Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇచ్చి మీతో రిలేషన్ని కంటిన్యూయేషన్ చేస్తారా లేదా ఎండ్ చేస్తారా ఈ వీడియోలో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. నేను వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తున్నాను. ఈ 10 ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ గురించి అయితే చెప్తానండి. ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నాను. First one 3 of swords energy వచ్చింది. మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఎట్ ప్రజెంట్ అయితే అక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. ఈ ఎనర్జీస్ రెజినేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. వారు ఇప్పుడు మీకు కమిట్మెంట్ ఇచ్చి మళ్ళీ మీతోటి రిలేషన్ అనేది కంటిన్యూ 100% అయితే చేస్తారండి. అక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మిమ్మల్ని కాదనుకొని వద్దనుకొని మీరు ఎంత బ్రతిమిలాడి బెగ్ చేసినా, మీరు తన ప్రేమ కోసం ఎంత పశ్చాత్తాపడినా మిమ్మల్ని వద్దు వద్దు అని ఇగ్నోర్ చేసిన ఈ పర్సనే ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం అనేది జరుగుతుంది. ఏ విధంగానైనా కూడా మిమ్మల్ని తన లైఫ్లోకి మళ్ళీ వచ్చేలాగా చేస్తారు.
అది మీ పర్సన్ అయితే చాలా మాయ మాటలు చెప్తారు, ప్రలోభపరుస్తారు. అప్పటికప్పుడు పరిస్థితులను తనకు కావాలనుకుంటే పాజిటివ్గా మార్చుకుంటారు, వద్దు అనుకుంటే నెగిటివ్గా చేంజ్ చేయగలుగుతారండి. అప్పటికప్పుడే మారిపోతూ ఉంటారు. ఇలాంటి వ్యక్తితోటి ఉండడం వల్లనే మేము ఇప్పుడు ఇంత లైఫ్ కోల్పోయాము, మళ్ళీ ఈ పర్సన్ మా లైఫ్లోకి వస్తారు అని అంటున్నారు. అసలు ఈ పర్సన్ మారే అవకాశం ఉందా లేదా అని కూడా మీరు అనుకోవచ్చండి. 100% ఈ పర్సన్ అయితే మారారు, మారబోతూ ఉన్నారు. మిగతా ఎనర్జీస్ కూడా చూద్దాం. డెవిల్ కార్డ్ రావడం అయితే జరిగిందండి. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వారితోటి ఇప్పుడు ఏంటంటే ఈ థర్డ్ పార్టీకి అదర్ థర్డ్ పార్టీ తోటి కాంటాక్ట్ అనేది ఉంది. అంటే వాళ్ళతోటి లస్ట్ ఫీలింగ్స్ తోటి వాళ్ళతోటి ఉండడం ఈ వ్యక్తి గమనించారు. అందువల్లనే ఈ పర్సన్కి హార్ట్ బ్రేక్ అయింది. అంటే మీరు నమ్మి మీ పర్సన్ తోటి ఎలాగైతే బంధంలోకి వెళ్ళారో, లివింగ్లోకి వెళ్ళారో, అలాగే మీ వ్యక్తి కూడా థర్డ్ పార్టీ నమ్మి అలాగే వెళ్ళడం అయితే జరిగింది. కానీ ఈ పర్సన్ని ఆ థర్డ్ పార్టీ మోసం అయితే చేస్తుంది. అందువల్ల ఈ పర్సన్ అయితే హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే మీకు ఏదైతే పెయిన్ ఇచ్చారో అదే పెయిన్ థర్డ్ పార్టీ తనకి కూడా ఇవ్వడం అనేది జరిగింది. అందువల్ల ఆ పర్సన్ అక్కడ ఆ రిలేషన్ అనేది ఎండ్ చేసుకొని మళ్ళీ మీతోటి కంటిన్యూషన్ అనేది చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. చాలా ఫాస్ట్గా రావాలని అయితే అనుకుంటున్నారు. రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు లేకుంటే ఇక తన లైఫ్లో ఏది కూడా ఉండదు, అన్నీ కోల్పోయినట్టే. ఎందుకంటే వాళ్ళు టాక్సిక్ పీపుల్, వాళ్ళకి బ్యాడ్ రిలేషన్స్, ఎఫైర్స్ అనేటివి ఉండడం అయితే జరిగింది. వారి వల్ల జీవితం లాసే కానీ ఎలాంటి యూజ్ అనేది ఉండదు. ఇప్పటిదాకా అన్నీ కోల్పోయాము, ఇకపైన కూడా అన్నీ కోల్పోవాల్సిన సిచ్యువేషన్ అనేది 100% వస్తుంది అని మీ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు గతంలో చెప్పారనమాట తనకి, మీరు వెళ్ళేది రాంగ్ రూటు, ఇలా వెళితే మీకు సరైన లైఫ్ ఉండదు, మీ లైఫ్లోకి వచ్చినందుకు మాకు కూడా మీరు ద్రోహం చేస్తూ ఉన్నారని మీరు ట్రిగ్గర్ చేసి అయితే చెప్పారు. బట్ అప్పుడు మీ వ్యక్తి అయితే వినలేదు. వినకపోగా మీరు తనకి చేటు చేస్తున్నారు, మీరుంటే తనకి ఆఫర్స్ అనేటివి రావడం లేదని కూడా ఈ వ్యక్తి అయితే ఇబ్బంది పెట్టడం అనేది అయితే జరిగిందండి. అందువల్ల ఇప్పుడు ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తనకి ఏ మాత్రం థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం కానీ వాళ్ళు నచ్చడం కానీ అయితే లేదు. ఎందుకు అనంటే మీరు తన జీవితం మంచి కోరుకున్నారు, తనకు మంచిగా చేశారు, ఎలాంటి చెడు చేయలేదు, ఎలాంటి హాని చేయలేదు. ఈ వ్యక్తి థర్డ్ పార్టీస్ను నమ్మి మీకు ద్రోహం చేశారు, మీకు హాని చేశారు, అన్యాయం చేశారు, నష్టపోయింది మీరు, జీవితాన్ని లాస్ అయింది మీరు. ఇప్పుడు వాళ్ళ నమ్ముకున్నందుకు మీ పర్సన్కి కూడా సరైన కుటుంబం అనేది లేకుండా పోయింది. అంటే ఆ థర్డ్ పార్టీస్ వాళ్ళ ఫ్యామిలీస్ తోటే ఉన్నారు, వండుకుంటూ మీ పర్సన్ లైఫ్లోకి వచ్చారు, మిమ్మల్ని పక్కకు నెట్టించడం అనేది జరిగింది. దానివల్ల అక్కడ ఫ్యామిలీ లేకుండా పోయింది ఎవరికి? మీ పర్సన్కి. అంటే భార్యాభర్త ఇద్దరు కలిసి ఉంటేనే కుటుంబం చక్కగా ఉంటుంది, పిల్ల పాపలతోటి. ఏ ఒక్కరు అందులో అది రైలు పట్టాలు రెండు కూడా ఉంటేనే ఆ ట్రైన్ అనేది నడవడం అనేది సాఫీగా జరుగుతుంది. అందులో ఏ ఒక్కటి ఫెయిల్ అయిపోయినా కానీ ఆ ట్రైనే బోల్తా పడ్డం అనేది జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీ జీవితం కూడా పట్టాలు తప్పిపోయినలాగా ఉండడం వల్ల తనని నమ్ముకున్నందుకు మీకు సరైన జీవితం లేకుండా చేసి వారి జీవితం కూడా సరైన మార్గంలో లేకుండా చేసుకున్నాను. మీరు ఎంత చెప్పినా కూడా మీ పర్సన్ వినలేదు అనే విధంగా తను కూడా అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. మీకు ఏదైతే ఇచ్చారో తనకి కూడా అదే రావడం అనేది అయితే జరిగింది. ఇబ్బందులు అయితే మిమ్మల్ని కాదనుకొని మీ పర్సన్ కూడా అంత హ్యాపీగా ఉన్నదేమీ లేదు. మీతోటి 100% రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఫోర్త్ కార్డ్ అయితే రివీల్ చేస్తూ ఉన్నాను. అది 7 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. మళ్ళీ మీ వైపుగా తొంగి చూస్తూ ఉన్నారు. అంటే గత జీవితం వైపు తొంగి చూస్తూ ఉన్నారు. మళ్ళీ మిమ్మల్ని కావాలనుకుంటూ ఉన్నారు. మీరు ఉంటేనే సరైన జీవితం అనేది ఉంటుంది అనే వర్షన్లో మీ పర్సన్ యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మీరు లేకపోవడం వల్ల తన జీవితాన్ని కోల్పోవలసి వస్తుంది అని తనకి కూడా అర్థమైతే అయ్యింది. అందువల్లనే మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీ గురించి ఇతరుల వ్యక్తులని అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. వారు ఎవరి దగ్గర అయితే ఉన్నారో వారిని ఈ పర్సన్ మీ పర్సన్ని వారు బెదిరిస్తూ ఉన్నారండి. అంటే ఫ్యామిలీ అయినా లేదా రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా కిడ్స్ కూడా ఉండడం అయితే జరిగింది. మీకు కిడ్స్ యొక్క పేర్లు చెప్పుకుంటూ బ్లాక్మెయిల్, ఎమోషనల్ బ్లాక్మెయిల్ అనేది చేయడం, ట్రాప్ చేయడం వల్ల కూడా ఈ వ్యక్తి అక్కడే ఆగిపోతూ ఉన్నాడు. స్ట్రక్డ్ పొజిషన్లో ఉన్నారు. మీ కమిట్మెంట్ ఇవ్వాలంటే తనకి భయం అనేది వేస్తుంది. బట్ మీ పైన ఇష్టం అనేది ఉంది, చాలా ఇష్టపడుతూ ఉన్నారు. అంటే గతంలో మీరు వద్దే వద్దు, మీరు నచ్చడం లేదు, మీరు ఉండడం వల్లనే తన లైఫ్ బాగోలేదు అని చెప్పిన ఈ వ్యక్తే ఇప్పుడు మీరు లేకపోతే టోటల్ లైఫ్ అనేది స్పాయిల్ అవుతుంది అనే సిచ్యువేషన్లోకి అయితే రావడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. సిక్స్త్ కార్డు ఎంపరర్ వచ్చింది. అంటే గతంలో ఇమ్మెచ్యూర్డ్గా ఉండేవాళ్ళు, సరైన డెసిషన్ తీసుకునే వాళ్ళు కాదు. వారి యొక్క జీవిత నిర్ణయాలు ఇతరుల వ్యక్తులు వాళ్ళు ఏది చెప్తే అదే చేయడము, వాళ్ళు ఎలా ఫాలో అంటే అలాగే ప్రతి పని ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు. కానీ తన ఓన్ డెసిషన్ అంటూ ఏది ఉండేది కాదు. అందువల్ల కూడా ఇప్పుడు ఈ పర్సన్ ఏమనుకుంటున్నారు, ఎక్కడ మిస్టేక్ జరిగింది, ఎందువల్ల జరిగింది, ఎందుచేత నా లైఫ్ ఎందుకు బాగోవడం లేదు అని ప్రతి ఒక్కటి కూడా సెర్చ్ చేస్తూ ఉన్నారు. మీకు కమిట్మెంట్ ఇవ్వాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీతోటి రిలేషన్ అనేది కంటిన్యూ చేసే ఉద్దేశం కూడా వారికి అయితే ఉంది. ఒక ఫాదర్లీ నేచర్ తోటి, అంటే సరి అయిన ఫాదర్ అనేవాళ్ళు లేకుండా ఉంటే కూడా పిల్లల లైఫ్ స్పాయిల్ అవుతుంది. తల్లి తండ్రి సక్రమంగా ఉంటేనే పిల్లల ఫ్యూచర్ అనేది కరెక్ట్గా ఉంటుంది. తను ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేశారు అంటే మీ వ్యక్తి ఆడవారైనా మగవారైనా కూడా ఎవరైనా కూడా వారి యొక్క ఆలోచనలు తీసుకెళ్ళి ఇతరుల చేతిలో పెట్టడము. అంటే తన యొక్క ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ కానీ, రొమాంటిక్ థర్డ్ పార్టీ కానీ ఎవరో ఒకరు చెప్పినట్టుగా వాళ్ళు ఫాలో కావడం, బెస్ట్ ఫ్రెండ్స్ చెప్పినట్టు అలా ఫాలో అవడం వల్ల తన లైఫ్ అయితే స్పాయిల్ అయితే అయ్యింది. మీరు ఉంటే తన లైఫ్లో హంగులు ఆర్భాటాలు ఏవి ఉండవు, బోసిపోయినట్టు వెలితిపోయినట్టు ఉండాల్సి వస్తుంది అని ఈ వ్యక్తి అయితే అనుకున్నారు. బట్ ఇప్పుడు అంతకంటే 4 రెట్లు బోసిపోయినట్టు వెలితిన్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకు అనంటే తను ఆల్రెడీ వేరే వాళ్ళు తిన్న ఎంగిల్ ప్లేట్లో తినడం జరుగుతుంది. ఇంకా వాళ్ళు ఇంకా వేరే ఎంగిలి వాళ్ళు తినడం అనేది జరుగుతుంది. అర్థం చేసుకోండి. డెవిల్ కార్డ్ అయితే వచ్చింది. మీ పర్సన్ వెళ్ళిందే రాంగ్ రిలేషన్లోకి, అందులో వాళ్ళకి ఇంకా మల్టీ ఎఫైర్స్ ఉండడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. టైం ఇప్పుడు మీ వ్యూవర్స్ వైపు టైం అనేది టర్న్ అవుతుంది. మీ వైపుగానే మీకు యూనివర్స్ మంచి టైం అనేది చూపిస్తుంది. మీ పరిస్థితులలో చక్కబడతాయి. ఇప్పటిదాకా నెగిటివ్ సిచ్యువేషన్ అనేది ఫేస్ చేశారు మీరు. గత 3-4 ఇయర్స్ నుంచి అయితే విపరీతమైన పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. అంటే డైలీ ఏడ్చుకుంటూ, నిద్రలేని రాత్రులు గడుపుతూ, సరైన తిండి తినక, మీ హెల్త్ పైన సరైన కాన్షియస్ అనేది లేకుండా, మీ బాధ ఎవ్వరికి చెప్పుకోవాలో అర్థం కాక, తను పెట్టిన ఫిజికల్ టార్చర్కి ఇప్పటికీ కూడా మీకు బాడీ పెయిన్స్ విపరీతంగా ఉండడం, మెంటల్ స్ట్రగుల్స్, ఫైనాన్షియల్ ఇష్యూస్, ఎవరిని అప్రోచ్ అయితే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందో తెలియక విపరీతమైన బాధ మీరైతే పడ్డారండి వ్యూవర్స్. ఎందుకంటే మీరు ఇప్పుడు కోర్టులో కూడా నడుస్తూ ఉండొచ్చు, లేదా పోలీస్ స్టేషన్స్, పెద్ద మనుషుల చుట్టూ ఇలా నడుస్తూ కెరీర్ చక్కగా లేక ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. అలాంటి మీకు ఇప్పుడు అనుకుంటారు కదా, అంటే శని కూడా వాటి టైం అనేది నవగ్రహాలు తిరుగుతూ ఉంటాయండి. ప్రతి గ్రహము కూడా అంటే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలోకి రావడము జరుగుతూ ఉంటుంది. ఇలా తిరుగుతూ వాటి స్థానాలను స్థానచలనం అనేది జరుపుకుంటూ వస్తుంది. వాటి ప్రభావం మనపైన కూడా చాలా బాగా పడుతుంది. మీకు శని ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల మీరు పాజిటివ్గానే ఉన్న ఎదుటి వాళ్ళు మిమ్మల్ని నెగిటివ్ చేయడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఎదుర్కోవడం అయితే జరిగిందండి. అది కూడా మీకు కొంత బ్యాడ్ ఇంపాక్ట్ అనేది చూపెట్టింది. అది దాన్ని కూడా మీరు ముందుకు అంటే అవన్నీ ఫేస్ చేసి ఇక మీ టర్న్ అనేది యూనివర్స్ అనేది ఏది ఎప్పటికీ అలాగే ఉండదు కదా, చేంజ్ అవుతుంది కదా. అలాగే మీ పరిస్థితుల్లో కూడా మార్పు అనేది తీసుకువస్తుంది. యూనివర్స్ మీ వైపుగా ఉంది. ఇప్పుడు మీ మీ పరిస్థితులు అయితే మారబోతూ ఉన్నాయండి.
మీ పర్సన్ కూడా ఆలోచిస్తూ ఉన్నారు, క్వీన్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ ఏం చేస్తే బాగుంటుంది అని. తనకి చాలా ఫాస్ట్గా రావాలని ఉందండి. మీతోటి త్వర త్వరగా రీయూనియన్ అనేది కావాలన్న వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. చాలా ఫాస్ట్గా వచ్చే ఉద్దేశం తనకైతే ఉంది. ఇక మిమ్మల్ని వదిలిపెట్టి ఉండలేను అని కూడా ఈ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ప్రేమ అనేది బాగా ఉంది, నేను కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉన్నాను. ఎవరు చేసిన తప్పుకో నీకు నేను శిక్ష వేశాను, నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు, నువ్వు నా కోసమే నేనే లోకంగా భావించి జీవించావు, అయినా కూడా నిన్ను నేను అర్థం చేసుకోలేదు. నేను చెడింది కాక నిన్ను కూడా అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళేలాగా నేను ప్రలోభపరిచాను, అబ్యూజ్ మాటలు అన్నాను. బట్ నువ్వు అవన్నీ ఫేస్ చేసావు, కానీ నాలాగా వెళ్ళలేదు. అంటే నాకు ఇంకా ఇతరులు ఏమని చెప్పారు, నువ్వు ఇలాగా ఉన్నావు, మీ పర్సన్కి మీకు ఇంత స్పేస్ వచ్చింది, తను నీలాగా ఏమన్నా ఉప్పు కారం తినకుండా ఉంటుందా, తను కూడా వెళ్ళి ఉండొచ్చు కదా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి అని కూడా మాటలు నాకు ఎంతోమంది నూరు పోశారు. అయినా కానీ నా సిక్స్త్ సెన్స్ అనేది నమ్మట్లేదు. ఎందుకనంటే నువ్వు నీలాగే ఉంటావని నాకు తెలుసు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. స్ట్రెంగ్త్ అనేది లేదు తనకి. మీ దగ్గరికి వచ్చి తన తప్పును ఒప్పుకొని మీకు అపాలజీ చెప్పి ఇప్పుడున్న పరిస్థితి నెగిటివ్ మొత్తం ఎండ్ చేయడానికి తనకి ధైర్యం అయితే సరిపోవడం లేదు. అంటే తనకి ఎలాంటి ఉద్దేశం ఉందంటే మీరు తనని అప్రోచ్ అయితే బాగుండు, మీరే అపాలజీ చెప్తే బాగుండు అని తనకైతే అనిపిస్తుంది. బట్ మీతోటి మాత్రం రిలేషన్ అయితే కంటిన్యూ చేయాలని అయితే ఉంది. చాలా ప్రేమిస్తూ ఉన్నారండి. డబ్బు పరంగా చాలా కష్టపడుతూ ఉన్నారు. 8 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మనీ ఇష్యూస్ చాలా ఉన్నాయి. అంటే తను ఇన్వెస్ట్ చేసిన దగ్గర ఎక్కడైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేది చేసినా, లేదా ఏదైనా హాస్పిటల్ ఫీల్డ్లో అది పెట్టేసినా, లేదంటే ఇంకేదైనా జాబ్ పరంగా, కెరీర్ పరంగా, ఏదైనా కిరాణా షాప్ పరంగా మనీ అనేది ఇన్వెస్ట్ చేసినా అవి మళ్ళీ సకాలంలో రాక ఏదైనా ఫైనాన్స్ నడిపిస్తూ ఉన్నా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. వీటన్నింటినీ గెయిన్ చేసి మళ్ళీ మీ వైపుగా రావాలనుకుంటున్నారు. మీ జీవితంలోకి వస్తేనే తనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఎండ్ కావాలి అని తను అయితే ఇప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. తన ఫ్యామిలీ కంటే కూడా తన ఊహాలోకంలో గతంలో మీరు ఉండేవాళ్ళు కాదు, ఇప్పుడు మీరు తప్ప ఎవరు ఉండడం లేదు, పక్కనున్న వాళ్ళని పట్టించుకోవడం లేదు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అడిగి చూస్తూ ఉన్నారు, చాటుగా దొంగచాటుగా చూస్తూ ఉన్నారు. మీ జీవితంలో ఏం జరుగుతుంది, మీరు ఏం చేస్తూ ఉన్నారు, మీరు తన లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా, అసలు తను కమిట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, తన యొక్క కమిట్మెంట్ను మీరు రిసీవ్ చేసుకునే సిచ్యువేషన్లో ఉన్నారా, లేదంటే మీరు తనని ఇగ్నోర్ చేసి మీ లైఫ్ మీరు చూజ్ చేసుకొని వెళ్ళిపోతారా అనే లాంటి మైండ్ సెట్ తోటి కూడా తనైతే ఉన్నారు. ఎందుకంటే మీకు కలిగించిన పెయిన్, బాధ అలాంటిది మామూలుగా పెట్టలేదండి తను. మిమ్మల్ని ప్రాణాపాయ స్థితి కూడా కలిగించడం అనేది అయితే జరిగింది. అన్ని విధాలుగా ఒక రకంగా అని కాదు, క్యారెక్టర్ వైజ్గా మీ క్యారెక్టర్ మంచిది కాదని, మీరు ఏ పని చేయడానికి అర్హులు కాదని, మీకు ఎలాంటి సభ్యత సంస్కారం లేదని, మీరు సంస్కారహీనులని, ఎవరిని గౌరవించడం రాదని, మీ ఎమోషన్స్ తోటైతే day by day each and every minute every second అయితే ఆడుకోవడం అయితే జరిగింది. విపరీతమైన పెయిన్ అయితే ఇచ్చి మిమ్మల్ని తన లైఫ్లో నుంచి నెట్టేయడం అయితే జరిగింది. ఇప్పుడు మిమ్మల్ని ఎలా తెచ్చుకోవాలో తనకు అర్థం కావడం లేదు. కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం తనకుంది, కానీ అక్కడ నెక్స్ట్ ఫర్దర్గా ఏం స్టెప్ జరుగుతుందని తను కూడా ఇమాజిన్ చేసుకోలేకపోతూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. తనైతే కమిట్మెంట్ ఇచ్చి మీతో మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి. టైం కూడా మీ వైపుగా మారింది. ఫర్దర్ డెసిషన్ అనేది వ్యూవర్స్ యొక్క చేతిలో అయితే ఉందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దాం. సి లెటర్ వచ్చిందండి. A letter, G letter, Q letter, J letter, N letter, Z letter, U letter, Y letter, L letter, F letter, P letter, T letter, H letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు రాశుల పరంగా ఏ రాశి వస్తాయో చూద్దాం. చాలా వచ్చాయండి ఈరోజు. వృశ్చిక రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, కుంభరాశి, కన్యారాశి, మీనరాశి, మేషరాశి, వృషభ రాశి, సింహరాశి, మకర రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా చూసినట్లయితే 19 అండి, 5, 23, 26, 24, 10, 1, 8, 13, 11, 25, 16, 27, 15, 12, 9. మీకు తన నుంచి ఏదైనా ప్రపోజల్ వచ్చినా లేదా ఏదైనా న్యూస్ తెలవడమైనా ఎన్ని వారాల్లో తెలుస్తుంది, ఏ నెలలో వస్తాయో చూద్దాం. 4 వీక్స్ వచ్చిందండి. అంటే మీకు జూన్ స్టార్టింగ్లో, రెండో వారంలో, మూడో వారంలో తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కొందరికేమో ఫిబ్రవరి మంత్, కొందరికేమో జనవరి, కొందరికేమో ఏప్రిల్, కొందరికేమో నవంబర్, మీకు ఏంజిల్స్ ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దాం. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లోకి చాలా పెద్ద మార్పులు అయితే రాబోతున్నాయి, సంతోషాలు అనేటివి రాబోతూ ఉన్నాయి. అంటే మీరు ఇప్పటి వరకు ఏడ్చుకుంటూ తూడ్చుకుంటూ మా లైఫ్లో అసలు సంతోషమే లేదు, వెధవ జీవితం అని తిట్టుకుంటూ ఉండుంటారు కదా, అలాంటి మీ పరిస్థితి కూడా మారబోతుంది. అంటే ఎవరికైనా కోరికలు ఉంటాయండి, ప్రతి మనిషికి కూడా ఫ్యామిలీ తోటి చక్కగా ఉండాలి, సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి, ఎంటర్టైన్మెంట్ చేసుకోవాలి, టూర్స్కి వెళ్ళాలి, పండగలు చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా కోరికలు అనేది ఉంటాయి. ఏ ఒక్కరికైనా కూడా ఎవరికి ఉన్న దాంట్లలో వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. కానీ కుటుంబం అనేది సక్రమంగా ఉండి ఫ్యామిలీ, భర్త, భార్య, పిల్లలు అందరూ కలిసి ఉంటేనే అది హ్యాపీనెస్ కింద వర్తిస్తుందండి. ఇండివిజువల్గా వండుకుంటూ అంటే డబ్బులు అయితే ఆనందం ఉండదండి. డబ్బు అనేది మనం జీవించడానికి అవసరం, కానీ డబ్బే ప్రపంచం మాత్రం కాదండి. Be active. మీరు ఎప్పుడు ఏడ్చుకుంటా లో ఎనర్జీలో వండుకుంటూ ఉండకండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. Ask your angels. మీ యొక్క ఏంజిల్స్ని కూడా మీరు సాటిస్ఫై అనేది చేయండి, మీ యొక్క పితృదేవతల్ని. అప్పుడు వారి యొక్క కృప మీ పైన అయితే ఉంటుంది. వాళ్ళకి సంతర్పణం లాంటివి చేయండి. ఎందుకంటే వారి యొక్క ఆత్మ మీకు ఏదైనా చెడు జరిగినా, లేకుంటే వారి యొక్క ఆత్మ సాటిస్ఫై లేకున్నా మీ చుట్టూతల తిరుగుతూ ఉండి మీకు నెగిటివ్ పాజిటివ్గా, పాజిటివ్ నెగిటివ్గా కూడా కలిగించే సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. మీ యొక్క పితృదేవతలు అయితే మీరు సాటిస్ఫై అయితే చేయండి. Get more information. మీకు తెలిసింది చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ అండి, తెలవాల్సింది చాలా ఎక్కువగా ఉంది. దాని గురించి మీరు తెలుసుకోండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ యొక్క అవసరం ఉన్న వాళ్ళకి మీ యొక్క సహాయం అనేది చేయండి. చేసినట్లయితే అంటే మీరు అనుకుంటారు కదా మేమే ఏడ్చుకుంటున్నాం, మాకే ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఉన్నాయని, ఉండనివ్వండి. మీకు 100 రూపీస్ సంపాదించారనుకోండి, మినిమం 10 రూపీస్ 5 రూపీస్ దానం చేయండి అని మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు. లేదా మాకు అది కూడా లేదు, బాధలో ఉన్న వాళ్ళకి నాలుగు మంచి మాటలు చెప్పి వాళ్ళని హీల్ చేయండి, ధైర్యం అనేది చెప్పండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వస్తూ ఉన్నాయండి. 30 to 40% ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.